ముందుగా అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలలో ఈ మహిళలకు సంబంధించి ఇప్పటికే దీపం పథకం, అలాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అలాగే తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి అమలు అనేది జరిగిన విషయం మనకి తెలిసినదే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఆడబిడ్డ నిధి. ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి ప్రెస్టేజియస్గా ఉన్నటువంటి హామీ ఏమైనా ఉందంటే అది ఖచ్చితంగా ఆడబిడ్డ నిధి పథకం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు మహిళలు ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే ఉన్నారో అటువంటి మహిళలందరికీ ప్రతి నెల పదహైదు వందలు ఇస్తామని అప్పుడే చెప్పడం జరిగినది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ప్రాజెక్ట్ ఏమిటంటే హామీ ఏమిటంటే ఈ ఆడబిడ్డ నిధి పథకం యొక్క అమలే. ఇప్పుడు వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మనకి అందడం జరిగినది. ఎందుకంటే ఈ ఆడబిడ్డ నిధికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో అమలు చేయాలంటే ఎక్కువ నిధులు కావాల్సి ఉన్నది. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం ఉన్నటువంటి లో బడ్జెట్లో ఇచ్చే అవకాశం లేదు. కాబట్టి ఈ నిధులను కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా కొంత రాబట్టాలనే ఉద్దేశంతోనే ఈరోజు జరిగేటువంటి పార్లమెంట్ శీతాకాల పార్లమెంట్ సమావేశాలలో ఈ కూటమి ప్రభుత్వానికి చెందినటువంటి ఎంపీలు అక్కడ చర్చించడం జరుగుతున్నది. ఎందుకంటే మేము ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలలో ఈ ఆడబిడ్డ నిధి అనే పథకం చాలా కీలకమైన హామీ. అందువలన ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా దీనికి సంబంధించి నిధులు మాకు కావాలి అని అక్కడ చర్చిస్తున్నారని మనకి అందిన సమాచారం. కాబట్టి ఇప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఎదురు చూస్తున్నారో అటువంటి మహిళలందరికీ ఒక గుడ్ న్యూస్ కానీ చెప్పుకోవాలి. ఎందుకంటే అక్కడ కేంద్ర ప్రభుత్వంలో ఉండేటువంటి బీజేపీ కూడా ఈ కూటమి ప్రభుత్వంలో భాగమే కాబట్టి ఖచ్చితంగా ఈ బిల్లు కూడా ఈ రోజు పార్లమెంటులో సక్సెస్ అయితే అప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ మధ్యతరగతి మహిళలకు ఈ పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు మహిళలకు ప్రతి నెల పదహైదు వందలు అందే అవకాశం ఉన్నది. ఈ రోజు పార్లమెంటులో జరిగేటువంటి ఈ సమావేశంలో సక్సెస్ అయితే మాత్రం మహిళలకు ఒక మంచి గుడ్ న్యూస్ గానే చెప్పుకోవాలి. ఎందుకంటే గ్యారంటీగా సక్సెస్ అయ్యే అవకాశం ఉన్నది. కూటమి ప్రభుత్వం చాలా ప్రెస్టేజియస్ హామీ కాబట్టి ప్రతి నెల పదహైదు వందలు ఇస్తామని, ఎందుకంటే ఖచ్చితంగా ఇది అమలయ్యే అవకాశమే ఉన్నది. దాదాపు ఈ రోజు సక్సెస్ అయితే దాదాపు డిసెంబర్ పది నుంచి ఒక విధి విధానాలు, దీనికి సంబంధించినటువంటి విధి విధానాలు వచ్చే అవకాశం ఉన్నది అని కూడా మనకి అందుతున్న అప్డేట్. కాబట్టి ఇప్పుడు మహిళలకి ఒక మంచి గుడ్ న్యూస్ గానే చెప్పుకోవాలి. ప్రతి నెల మీకు పదహైదు వందల రూపాయలు మీ ఖాతాల్లోకి జమ అవడం జరుగుతుంది. ఇప్పుడు ఎవరైతే ఈ పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు మహిళలు ఉన్నారో మీరు ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ని ఒకసారి చూసుకోండి. ఎందుకంటే మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అలాంటివన్నీ ఇప్పుడే ఒకసారి చెక్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ అనేది, ఈ హామీ అనేది త్వరలోనే అమలు అవుతుంది కాబట్టి మీరు అప్పుడైనా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. ఇప్పుడే త్వరగానే చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్, అలాగే మీ ఫోన్ నెంబర్ లింక్ అప్ ఉందా లేదా ఇటువంటివన్నీ చెక్ చేసుకొని రెడీగా ఉండండి. త్వరలోనే దీనికి సంబంధించినటువంటి విధి విధానాలు వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి అందుకే నేను కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఒకసారి నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టండి, ఈ వీడియోని ఖచ్చితంగా మహిళలకు అనేది షేర్ చేయండి. ఇన్ఫర్మేషన్ వారు కూడా తెలుసుకున్నట్లు కూడా ఉంటుంది కాబట్టి thank you.